Chilli seventy త్రీకి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ ఆవపెట్టిన aratikaya mudda kura. ఒక మూడు అరటికాయలు తీసుకుని చక్కగా ఉడకబెట్టుకుని ఉడికిన అరటికాయ ముక్కల్ని ఒక బౌల్లోకి తొక్క తీసుకుని మెత్తగా స్మాష్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పై ఒక పాన్ పెట్టుకుని నూనెని వేసుకుందాం. నూనె వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినప్పప్పు, పోపు దినుసులు వేసుకున్న తర్వాత కొంచెం ఇంగువ కూడా వేసుకుందాం. తర్వాత ఒక నాలుగు ఎండుమిరపకాయలు కట్ చేసి వేసుకుందాం. ఇవి బాగా కలిసిన తర్వాత తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, ఇవి బాగా కలిపిన తర్వాత మనం స్మాష్ చేసి పెట్టుకున్న అరటికాయని వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుని కొంచెం అల్లం పేస్టు, పసుపు వేసి బాగా కలుపుకున్న తర్వాత ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు ఒక రెండు స్పూన్లు చింతపండు పులుసును కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి సాల్ట్, కూరకు సరిపడా సాల్ట్ వేసుకుందాం.
ఇప్పుడు కాసేపు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడిచిపెట్టేసి ఉడికిపోయిన ఈ కూరని ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు కూర చల్లారేంత వరకు అట్టే పెట్టుకుని ఇప్పుడు కొంచెం ఆవపిండిని ఇందులో కలిపేసుకుని కొంచెం ఆయిల్ని కూడా మనం యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకుని చక్కగా బాగా కలిపేసుకుందాం. వీలైతే చేత్తో కలుపుకోండి, మిశ్రమం అంతా చక్కగా కలయడం జరుగుతుంది. అయిపోయింది. Thank you.